Hi friends, welcome back to Teja Delicious. ఈరోజు మా తోటకు వచ్చాము. మా తోటలో మేము ఇక్కడే లంచ్ చేసాము. అలాగే వెనకాల నా వెనకాల చెట్టు ఉంది చూడండి, ఇది సీతాఫలం చెట్టు అనమాట. చూసారా ఎంత గ్రీన్గా ఉందో. ఇంత ఎండాకాలంలో కూడా ఇది గ్రీన్గా ఉందంటే మేము ఎవ్రీ వీక్ ఈ చెట్టుకి బాగా నీళ్ళు పోస్తున్నాము. చూడండి చెట్టు భలే గ్రీన్గా ఉంది కదా. ఒకసారి ఎండ చూడండి ఎలా కొడుతుందో. ఒకసారి మా తోటలో ఉన్న చెట్లు అన్నీ మీకు వివరంగా చూపిస్తాను. చూడండి, బయట నుండి ఒకసారి ఒక లుక్ వేయండి.
హాయ్ ఫ్రెండ్స్,
లంచ్ చేస్తుందా? లంచ్ అయిపోయిందా?
అయిపోయింది లంచ్.
సరే, ఓకే. ఇది ఎంట్రన్స్ అనమాట. చూడండి ఎంట్రన్స్ ఎలా ఉందో, ఒక గేట్ మాదిరిగా మంచిగా పెట్టాము. సో ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చేసి మందారం చెట్టు ఉంటుంది అనమాట. సో మాకు ఎంట్రన్స్లో పూల చెట్లు కానీ గులాబీ చెట్లు కానీ మంచిగా ఉంటే బాగుంటుంది అనిపించి మేము మందారం చెట్టు వేసుకున్నాము ఇక్కడ. దాని పక్కనే కొబ్బరి చెట్టు అనమాట. సో మాకు ఇది ఎప్పుడు సెంటిమెంట్ అనమాట, ఎంట్రన్స్లో ఇలా ఉంటే బాగుంటుందని. ఇటువైపు వచ్చేసి గులాబీ చెట్లు. గులాబీ చెట్టు వచ్చేసి మొన్న లాస్ట్ టూ వీక్స్ బ్యాక్ మా బావ వేసాడు అనమాట ఈ చెట్టు. ఇది వచ్చేసి ఒక త్రీ వీక్స్ బ్యాక్ నేను వేసాను. ఇది ఒక ఫైవ్ వీక్స్ బ్యాక్స్ నేనే వేసాను. ఇది ఆల్రెడీ ఒక ఫ్లవర్ పూసింది ఇప్పుడు. చూడండి ఎంత బాగుందో, కనిపిస్తుందా? ఇది వచ్చేసి మన్ మల్లె చెట్టు అండి. ఇది వచ్చేసి కాగితం పూల చెట్టు అంటారు. మీకు అందరికీ తెలిసే ఉంటుంది కాగితం పూలు. ఇంగ్లీష్లో పేరు ఏదో ఉంటుంది, నాకు అంత ఐడియా రావట్లేదు. మనసులో మా నోట్లో ఉంది కానీ మాట బయటికి రావట్లేదు. ఏదైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి రెడ్ బనానా అండి. ఈ కాయలు చాలా స్వీట్గా ఉంటాయి, చాలా ఆర్గానిక్ అనమాట, చాలా బాగుంటాయి అన్నమాట. అసలు చాలా డెలిషియస్గా ఉంటాయి ఫ్రూట్స్. ఇది వచ్చేసి మా సంపు. ఈ సంపులో మేము వాటర్ స్టోరేజ్ చేస్తాము. ఒకసారి ఒక లుక్ వేయండి. చూడండి సంపులో వాటర్ కూడా ఉన్నాయి. ఈ సంపు ద్వారా ఇట్లా పైపుల ద్వారా డ్రిప్ అనేది ప్రతి చెట్టుకి వెళ్తూ ఉంటుంది వాటర్. ఒకసారి ఇప్పుడు ఆన్ చే ఆన్ చేపి ఆన్ చేసి చూపిస్తాను. చూడండి, ఇప్పుడు ఆన్ చేసాం కదా, ప్రతి చెట్టుకి నీళ్ళు వెళ్తున్నాయి. కనిపిస్తుందా మీకు? చూడండి, ప్రతి చెట్టుకి ఎవ్రీ చెట్టుకి ఇలా డ్రిప్ ద్వారా నీళ్ళు వెళ్తాయి అన్నమాట ఆన్ చేసిన వెంటనే.
ప్రతి చెట్టుకి ఇలా నీళ్ళు వెళ్తాయి అన్నమాట డ్రిప్ ద్వారా. సో ఇలా మోటారు ఆన్ చేసి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో ఇలా సంప్లోకి వాటర్ ఎక్కించుకున్న తర్వాత మీరు ఒకసారి ట్యాప్ ఆన్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా ఎవ్రీ చెట్టుకి నీళ్ళు వెళ్తాయి. ఇది వచ్చేసి కొబ్బరి చెట్టు అండి. చూసారా, చాలా పెద్దగా ఉంది కదా కొబ్బరి చెట్టు. ఇది టూ ఇయర్స్ అయింది వేసి. ఇక్కడ టేబుల్స్ వేసాము లంచ్ చేయడానికి, అప్పుడప్పుడు కూర్చోవడానికి, ఎవరైనా ఫ్రెండ్స్ వస్తే వాళ్ళని కూర్చోబెట్టడానికి బాగుంటుంది. ఇప్పుడే లంచ్ చేసింది, అందుకోసమే రీ రెస్ట్ తీసుకుంటుంది కదా.
లంచ్ అంటే ఇప్పుడే.
ఇది ఇంకో కొబ్బరి చెట్టు చూడండి. ఇక్కడ కూడా గులాబీ చెట్టు ఒకటి ఉంది. ఇక్కడ ఈ గులాబీ చెట్టు చూడండి ఎలా పైకి వెళ్ళిందో. ఇది దాదాపు ఒక సిక్స్ సెవెన్ మీటర్స్ పెరిగి ఉంటుంది అనుకుంటా. పైన ఇంకా చాలా పైకి వెళ్ళిపోయింది. అసలు ఈ గులాబీ చెట్టు పూలు పూస్తుందో పూలు పూయదో కూడా తెలియదు. ఇలా తీగలాగా భలేగా వెళ్ళింది. వేప చెట్టు మొత్తం పాకేటట్టే ఉంది చెట్టు. ఈ చెట్టు గురించి మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ చెట్టు మాకు ఏమీ అర్థం కావట్లేదు. చెట్టు పెరుగుతుంది కానీ పూలు పూయట్లేదు ఎందుకో. చాలా హైట్ అయింది, దాదాపు six seven feets six seven meters height అయిపోయింది. అయినా కానీ పూలు పూయట్లేదు. చెట్టు మొత్తం పాకేసింది. ఇవి వచ్చేసి మందారం చెట్లు ఇక్కడ. ఇది వచ్చేసి గులాబీ చెట్టు. చూసారా గులాబీ చెట్టు? ఇది వచ్చేసి మందారం చెట్టు. ఈ మందారం ఆకు తలకు పెట్టుకుంటే జుట్టు అనేది ఊడదు, యాంటీ డాండ్రఫ్ లాగా పనిచేస్తుంది. ఇది వచ్చేసి కొబ్బరి చెట్టు. ఎవ్రీ చెట్టుకి ఇలా డ్రిప్ డ్రిప్ ద్వారా వాటర్ వస్తాయి అన్నమాట. ఇది ఇంకో ఇది ఇంకో అరటి చెట్టు అనమాట. ఈ అరటి చెట్టు బాగుంటాయి కాయలు. ఇది డ్రాగన్ చెట్టు అనమాట. డ్రాగన్ చెట్టు వేసి దాదాపు టూ ఇయర్స్ పైగా అయింది, కానీ అసలు గ్రోతే లేదు ఇది. దీని గురించి ఎవరైనా బాగా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. అసలు ఎందుకు ఈ ప్రాబ్లం వస్తుందో తెలియట్లేదు. చాలా రోజులైంది కానీ అసలు గ్రోత్ లేదు ఈ చెట్టు. దీనికి ఏమైందో మాకు అర్థం కావట్లేదు. యాక్చువల్లీ ఇక్కడ మూడు చెట్లు ఉన్నాయి అన్నమాట. అసలు తెచ్చినప్పటి నుండి ఇదే సైజు, ఇంకా పెరగను కూడా పెరగలేదు. చూడండి ఎంత గింతంత ఉందో, అస్సలు పెరగట్లేదు.
ఇది మామిడి చెట్టు. ఇది వచ్చేసి ఇంకో కొబ్బరి చెట్టు అండి. కొబ్బరి చెట్టు వేసి టూ ఇయర్స్ అయింది, కానీ బాగా గ్రోత్ వచ్చింది. చూడండి ఎంతలా ఉందో. ఇది కాయలు కాస్తుందో లేదో కూడా తెలియదు, బట్ తీసుకొచ్చేటప్పుడు అయితే చెప్పారు టూ త్రీ ఇయర్స్లో కాయలు కాస్తుందని. మేము వెయిట్ చేస్తున్నాం, ఇంకో టూ ఇయర్స్ వెయిట్ చేస్తాం. ఇది టూ ఇయర్స్ కాబట్టి ఇంకో టూ ఇయర్స్ వెయిట్ చేస్తాము. టూ ఇయర్స్ తర్వాత మీకు మళ్ళీ అప్డేట్ ఇస్తాను దాని గురించి. ఇది వచ్చేసి జామ చెట్టు అండి. జామకాయలు చూడ ఎలా కాసినా బాగా కాసింది కదా జామ చెట్టు. చిన్న చెట్టు అండి ఇది. ఇది కూడా టూ ఇయర్స్ అయింది, చాలా చిన్న చెట్టు. ఇది ఇంకో మామిడి చెట్టు అండి. ఇక్కడ వచ్చేసి ఒక బొబ్బస్కాయ చెట్టు వేసాము, ఇది జస్ట్ ఫోర్ మంత్స్ బ్యాక్ వేసాము అనమాట. చూడండి ఇది కూడా పిందెలు పడింది, కాయలు కాయడానికి సిద్ధంగా ఉంది. ఆల్రెడీ పూత కూడా పూసి పిందెలు పడింది. ఇది హౌస్ అండి. ఇది దీంట్లో ఏంటంటే మేము తామర పూల చెట్లు వేద్దామని ట్రై చేసాము, వేసాం కానీ ఎండిపోయాయి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి ట్రై చేస్తాం. మేము ఏది మళ్ళీ వెనకడుగు వేసేది లేదు, మళ్ళీ ట్రై చేస్తాము. ఈసారి అయినా సక్సెస్ అవుతాం లేదో చూడాలి. ఆల్రెడీ మేము చాలా వరకు సక్సెస్ అయ్యాము, కానీ ఎండాకాలం కదా, నీళ్ళు వేడెక్కి మొత్తం ఎండిపోయాయి. కనిపిస్తున్నాయి కదా వేర్లు. ఇది వచ్చేసి ఖర్జూరం చెట్టు. ఖర్జూరం చెట్టు మేము పండ్ల చెట్ల లాగానే ఒకటి పెంచుతున్నాము. చూడండి వేసినప్పుడు చాలా చిన్న చెట్టు అనమాట. ఆ గింజ తీసుకొచ్చి వేసాము, గింజ చెట్టు పెద్దగా అయింది చూడండి. ఇది వచ్చేసి ఎలక్ట్రిక్ బోర్డు ఉంది, ప్యానల్ బాక్స్. దీంట్లో వచ్చేసి ఎలక్ట్రికల్ సామాన్ ఎలక్ట్రికల్ సంబంధించి ఉంటాయి. ఇది మామిడి చెట్టు. ఇటువైపు వస్తే ఇంకో జా దానిమ్మ చెట్టు ఉందండి. దానిమ్మ చెట్టు చూడండి కాయలు ఎలా కాసిందో. ఇది మొత్తం ఆర్గానిక్ ద్వారా పెంచుతున్నాము. ఈ దానిమ్మ చెట్టు ఎప్పుడు ఇయర్లీ ట్వైస్ అనమాట, త్రీ టైమ్స్ కాస్తుంది. కాయలు చూడండి, ఈరోజు కోస్తాం అనమాట. కోసేటప్పుడు మళ్ళీ ఒక వీడియో తీస్తాము. చూడండి ఎంత రెడ్ కలర్లో ఉన్నాయో, చాలా స్వీట్ అండ్ డెలిషియస్గా ఉంటాయి. అసలు ఈ కాయలు తింటుంటే చాలా ఎనర్జీ వస్తుంది అనమాట. చాలా బలం బలం అనమాట ఇది. ఈ ఇలాంటి పోమగ్రనేట్ చాలా బాగుంటాయి. చెట్టు చూడండి, చూడడానికి చిన్నగానే ఉంది కదా, ఎన్ని కాయలు కాసిందో. అసలు ఈ చెట్టు ఒకవైపే చూపిస్తున్నాను నేను, ఇంకో వైపు వెళ్ళి చూపిస్తాను. కాయలు చూడండి ఎలా కాసినాయి గుత్తులు గుత్తులుగా. ఇటువైపు చూడండి కాయలు ఎలా కాసిందో.
చూసారా, మొత్తం కాయలు కాస్తుంది. దీనికి ఏమి లేదండి, ఓన్లీ సాయిల్ బేస్ మీదనే కాస్తుంది. మేము ఎలాంటి కెమికల్స్ వాడము, ఓన్లీ సాయిల్, రెడ్ సాయిల్. అది కూడా రెడ్ సాయిల్ అండి, చాలా బాగా ఉంటుంది. ఇది వచ్చేసి గోంగూర చెట్టు అండి, చిన్న గోంగూర. అక్కడక్కడ చెట్లు అంటే లాస్ట్ వింటర్లో వేసామన్నమాట. అప్పుడు చాలా కాసాయి అన్నమాట గోంగూర. అందులో కొన్ని మిగిలిపోయినాయి, అవి విత్తనాలు అవి మళ్ళీ మొలిసాయి. చూడండి, ఇలాంటి చెట్లు చాలా ఉన్నాయి, గోంగూర చెట్లు. ఇక్కడిక్కడే దాదాపు ఒక వంద పైగా ఉన్నాయి చెట్లు. ఇది వచ్చేసి రీసెంట్గా మనం బొప్పాయి చెట్టు వేసాము. దీని గురించి ఒక షార్ట్ కూడా పెట్టాను, వీలుంటే ఆ షార్ట్ని చూడండి, చాలా బాగుంటుంది. అది ఫన్నీగా ఉంటుంది, చాలా సరదాగా తీసాను అనమాట వీడియో. ఇది కూడా ట్రై చేస్తున్నాం మేము, అన్ని రకాల చెట్లని పెంచడానికి ట్రై చేస్తున్నాము. ఈ వాతావరణానికి ఏం సూట్ అయితే ఏం సూట్ కావు అనేది ముందే తెలుసుకొని ఏం సూట్ అయ్యేటియో అయ్యే మాత్రమే తెచ్చి ఇక్కడ నాటామన్నమాట. చూడండి ఇక్కడ రోజా పువ్వులు ఎలా పూస్తాయో. చాలామందికి రోజా ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం. ఒకటి కాదు రెండు పూసాయి అనమాట. రోజా చెట్టుని మనం చాలా నెగ్లెక్ట్ చేస్తాం, కానీ అది దాని మీద వచ్చే ఈల్డ్ అనేది, అంటే పూలు పూసిన తర్వాత దాన్ని మార్కెట్లోకి తీసుకెళ్ళి అమ్మితే చాలా డబ్బులు వస్తాయి. సో గులాబీ తోట పెంచుకోవాలంటే దానికి సంబంధించిన వీడియోలు చాలా ఉన్నాయి ఆన్లైన్లో, మీరు ఒకసారి సెర్చ్ చేయండి. గులాబీ తోట ఎలా పెంచాలి ఏంటి అనేది దాని గురించి తెలిసిన వాళ్ళు ఉంటే నాకు కామెంట్ చేయండి, మేము కూడా ట్రై చేద్దామని అనుకుంటున్నాము. ఇక్కడ చూడండి దానిమ్మకాయలు ఎలా ఉన్నాయో, చాలా రెడ్గా ఉన్నాయి కదా. ఇది ఇంకో చెట్టు అనమాట, ఇది ఇంకో వెరైటీ అనమాట. సో చెట్టు మొత్తం చూపించలేకపోతున్నాను, ఒకవైపే ఉన్నాను కాబట్టి. సో ఇది వచ్చేసి నిమ్మ చెట్టు అండి. నిమ్మ చెట్టు వచ్చేసి కొన్ని కాయలు కాసింది, మీకు కనిపిస్తున్నాయా? నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. అక్కడ ఒక కాయ ఉంది చూడండి, చాలా చిన్న చెట్టు అండి. జస్ట్ టూ టూ ఇయర్స్ అయింది ఈ చెట్టు వేసి. ఇక్కడ ఒక కాయ ఉంది చూడండి, చాలా చిన్న చెట్టు అండి ఇది, జస్ట్ టూ ఇయర్స్ మాత్రమే అయింది. ఇది వచ్చేసి జామ చెట్టు అండి, ఇంకో జామ చెట్టు. ఈ చెట్టు కూడా టూ ఇయర్స్ అయింది వేసి. ఈ చెట్టు బాగా కాయలు కాస్తాయి, కానీ ఇక్కడ పక్షులు, నెమళ్ళు, ఉడతలు ఇవన్నీ వచ్చి కాయలను తింటుంది. అయినా పర్వాలేదు, మేము అవి తిన్న తర్వాత మిగిలిపోయినాయి మేము తెచ్చుకుని మీ ఇంటికి తెచ్చుకుని తింటాము.
ఇది మునగ చెట్టు అండి. మునగ చెట్టు ఇలాంటి ఐదు తెచ్చి వేసాము ఒకేసారి. అందులో ఇదొకటి లాస్ట్ చిన్నగా ఉంది కదా, కనిపిస్తుంది. ఇది చూడండి ఈ మునగ చెట్టు, ఇది ఎలా గ్రోత్ అయింది చూడండి. ఇది ఇంకోటి, ఇది చూడండి ఎంత పెద్దగా అయిందో, పూత కూడా పూసింది, కాయలు కాయడానికి సిద్ధంగా ఉంది. ఇది ఇంకో మునగ చెట్టు. ఈ మునగ చెట్టు చూడండి పూత పూసింది, ఇంకా రేపో మాపో కాయలు కాసేటట్టు ఉంది. ఇవి వచ్చేసి దానిమ్మకాయలు చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ చూడండి ఉడతలు ఎలా తిన్నాయో మొత్తం కనిపిస్తుంది కదా. ఇక్కడ నెమళ్ళు ఉడతలు చాలా ఎక్కువ ఉంటాయి. సో దానివల్ల మనం వేసిన పంట అనేది వాటికే అంకితం అన్నమాట. మేము ఈరోజు మునగాకు దానిమ్మకాయలు కొన్ని కోయాలని అనుకుంటున్నాము, డిసైడ్ అయ్యాము, కోసి చూస్తాము. ఈ చెట్టు తెలుసు కదా మీకు, మోదుగాకు అంటారు, అందరికీ తెలిసే ఉంటుంది. దీంట్లో పాయసం వండుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి సీతాఫలం చెట్టు ఉంది. సీతాఫలం చూడండి చాలా చిన్న పిండి అనమాట. ఇక్కడ ఒకటి సమ్మర్లో కాసింది, విచిత్రంగా ఉంది కదా, సమ్మర్లో సీతాఫలం కాయ చూడండి. చెట్టే చిన్నగా ఉంది, నాకంటే చిన్నగా ఉంది, అయినా కానీ కాయలు కాసింది. ఇక్కడ వచ్చేసి ఇంకో కొబ్బరి చెట్టు ఉంది. ఈ కొబ్బరి చెట్టు కూడా టూ ఇయర్స్ అయిందనమాట. వీటి గురించి ఎవరైనా స్పెషల్గా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. వీటిని ఇంకా ఎలా మంచిగా పెంచాలి, ఎలా వీటికి మంచి ఆర్గానిక్గా ఎలా ఉంచాలి అనే దాని గురించి కామెంట్ చేయండి. యాక్చువల్లీ ఇంకా వీడియో చేద్దామని అనిపిస్తుంది, కానీ ఇంకా చూపించిందే ఏం చూపిస్తామని చేయట్లేదు. ఇటు వస్తే ఇంకో మామిడి చెట్టు ఉంటుందండి. ఈ మామిడి చెట్టు చూడండి, మేము చాలా బాగా పెంచాం అనమాట. ఇది చూడండి, చెట్టు ఒక ఫ్లవర్ మాదిరిగా వచ్చింది, కనిపిస్తుంది కదా. ఇక్కడ వరకు ఇక్కడ వరకు వచ్చి ఫ్లవర్ మాదిరిగా ఎలా బెండ్ అయినాయి చూడండి కొమ్మలు. చాలామంది వచ్చి చూసి ఇలా ఇలా ఎలా వచ్చిందని అడుగుతున్నారు. ఒక ఫ్లవర్ మాదిరిగా వచ్చింది ఇక్కడికి వచ్చి. నేను తెచ్చినప్పుడు చాలా చిన్న చెట్టు ఇది. ఈ చెట్టు కాయలు సూపర్గా ఉంటాయి. లాస్ట్ టైం దాదాపు ఒక ఫిఫ్టీ కాయలు కాసాయి. ఇది వచ్చేసి ఇంకో మామిడి చెట్టు అండి. ఇది మన షార్ట్ వీడియోలో హైలైట్ అయిన వీడియో ఇది. ఈ చెట్టే చాలా చిన్న చెట్టు, దాదాపు రెండు వందల కాయలు కాసింది.
చాలా చిన్న చెట్టు, అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. వేసిన మొదటి సంవత్సరం బాగా కాసింది, మళ్ళీ ఈ సంవత్సరం కూడా బాగా కాసింది. అసలు నా అంత హైట్ కూడా లేదు యాక్చువల్లీ ఈ చెట్టు, చాలా చిన్న చెట్టు. ఇది పనసకాయ చెట్టు అండి. పనసకాయలు ఎప్పుడు కాస్తుందని వెయిట్ చేస్తున్నారు మా వాళ్ళు కూడా. అసలు దీనికోసం ఈగర్లీ వెయిటింగ్ అనమాట. దీని గురించి ఏమైనా ఐడియా ఉంటే చెప్పండి. ఇది రెండో సంవత్సరం కాబట్టి మేము ఇంకా టూ త్రీ ఇయర్స్ అని అనుకుంటున్నాము. చూడాలి ఈ రెండు మూడు సంవత్సరాలు ఏమైందో. ఇది వచ్చేసి ఉసిరి చెట్టు అనమాట. ఉసిరి చెట్టు మొత్తం చూడండి ఎలా అయిపోయిందో. ఇప్పుడిప్పుడే మళ్ళీ ఎగురు వస్తుంది అనమాట. చాలా పెద్ద చెట్టు, మొత్తం ఆకు మొత్తం రాలిపోయింది, ఎగురు వస్తుంది అనమాట. చూడండి దానిమ్మకాయలు ఎలా కొట్టేసి తింటున్నాయో. మొత్తం ఓన్లీ డిప్పలే ఉంచాయి. ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి. వీటికి మనం ఏం చేయలేము, ఎందుకంటే మనం ఇట్లా అడవిలో వదిలేస్తున్నాం కాబట్టి దాన్ని ఎవరు పట్టించుకోరు. సో ఎవరో ఒకళ్ళు అయితే ఎంజాయ్ చేయాలి కదా తినడానికి. ఇది వచ్చేసి ఇంకో మామిడి చెట్టు. ఇక్కడ వచ్చేసి కరివేపాకు చెట్టు, రేగు చెట్టు రెండు కలిపి ఉన్నాయి. చూడండి కరివేపాకు ఎలా పెరిగింది. కరివేపాకు ఇది నాటు అండి, అసలు ఒక ఆకు స్మెల్ ఎంత బాగుంటుంది. ఇది పప్పులో వేస్తే అసలు టేస్టే వేరే ఉంటుంది. చూశారు కదా గోంగూర ఎక్కడ పడితే అక్కడ పెరిగింది. చూడండి గోంగూర. ఇటువైపు వచ్చేసి ఇక్కడ చూడండి, ఇది కూడా గోంగూర అన్నమాట. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe Teja Delicious. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you, thank you so much.